దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. చూడండి ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రతి సహోదరి సహోదరుడు వినవలసినటువంటి ఒక ముఖ్యమైన సందేశం ఏంటంటే, ఈరోజు ఒక కన్యకను గురించి నేను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. చూడండి, కన్యక అంటే ఎవరు? కన్యక అంటే ఎవరు? పరిశుద్ధ గ్రంథంలో ఒక కన్యక ఉంది. ఆ కన్యక అంటే ఏ పురుషుణ్ణి ఎరగనటువంటిది, ఏ పాపమునో చెయ్యనటువంటిది, పరిశుద్ధముగా జీవించినటువంటిది. కన్యక ఏ పురుషుణ్ణి ఎరగకుండా పరిశుద్ధ గ్రంథములో జీవించి ఉన్నది గనుక ఆ కన్యకను మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త మొదటి అధ్యాయము 27వ వచనములో ఒక కన్యక కనబడుతూ ఉంది. దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. చూడండి, పరిశుద్ధ గ్రంథములో ఒక కన్యక ఉంది. ఆ కన్యక పేరు మరియా. కన్యక అనగా ఎవరంటే ఏ పురుషుణ్ణి ఎరగనటువంటిది, తన కన్యత్వాన్ని కాపాడుకొనినటువంటిది, ఏ పాపమును చెయ్యనటువంటిది. ఆమె పేరు మరియా. ఈ మరియా యోసేపు అనబడిన ఒక వ్యక్తికి ప్రదానము చేయబడింది. అయితే తన కన్యత్వమును కాపాడుకున్నందుకు దేవాది దేవుడు ఒక మంచి భర్తను దేవుడు ఆమెకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రతి యవనస్తుడు యవనస్తురాలు వినవలసిన ఒక గొప్ప సందేశం ఏంటంటే, నీవు కన్యత్వాన్ని కాపాడుకోవాలి. ఈ కన్యత్వమును కాపాడుకుంటే దేవుని కృప పొందుకోగలుగుతావు. పరిశుద్ధ గ్రంథంలో ఇక్కడ 28వ వచనములో కూడా 29వ వచనములో కూడా ఒక గొప్ప వచనాలను మనం చదువుకుందాం. మొట్టమొదటిగా 30వ వచనాన్ని మనం చదువుకుందాం. దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. దేవుడు తన కన్యత్వాన్ని కాపాడుకున్నందుకు మరియా ఒక దేవదూతను, గాబ్రియేలు అను దేవదూతను పంపించాడు ఆమె యొద్దకు. జరగబోవు విషయాన్ని తనకు బయలుపరిచాడు. తన కన్యత్వాన్ని కాపాడుకొనడము ద్వారా, తన కన్యత్వమును కాపాడుకొనడం ద్వారా కృప పొందుకోగలిగింది. ఈరోజు ప్రతి యవనస్తుడు యవనస్తురాలు కృప పొందుకోవాలంటే తన యవ్వన జీవితాన్ని కాపాడుకోవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. మరియను మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో తను కన్యకగా ఉండబడినటువంటిది, ఏ పురుషుణ్ణి ఎరగనటువంటిది, తన కన్యత్వమును కాపాడుకున్నది కనుక ఒక దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, ఆమె కన్యక, ఆమె పేరు మరియా అని. ఆ కింది వచనాల్లో మనం చూస్తే 30వ వచనము, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఒక కన్యక తన కన్యత్వమును కాపాడుకొనుట ద్వారా దేవుని యొక్క కృప పొందుకుంది. ఒక కన్యక తన కన్యాత్వమును కాపాడుకొని పరిశుద్ధముగా జీవించినందువలన దైవ కృప పొందుకొని ఒక దేవదూత చేత ఒక వర్తమానాన్ని పొందుకోగలిగింది. దేవదూతను చూడగలుగుతూ ఉంది. దైవిక కార్యమును తన జీవితంలో పొందుకోగలుగుతూ ఉంది. ఈరోజు ప్రతి యవనస్తురాలు తన కన్యత్వమును కాపాడుకుంటే దేవుని చిత్తము నీ పట్ల నెరవేర్చబడబోతా ఉంది. కన్యత్వమును కాపాడుకునేటువంటి మరియా సర్వలోకానికి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారికి జన్మనివ్వడం జరిగింది. ఆయన దేవుడు అని చెప్పి కూడా ఈ యొక్క 30వ అధ్యాయము 31వ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం, వచనాల్లో మనము చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 1వ అధ్యాయం 30, 31వ వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతి ఒక్క కన్యక, ప్రతి ఒక్క స్త్రీ కన్యకగా మార్చబడాలి. నువ్వు కాలేజీకి వెళ్తున్నావా, ఉద్యోగంలో ఉన్నావా, వ్యాపారంలో ఉన్నావా, ఏ పరిస్థితిలో ఉన్నావా, నీవు ఒక మంచి కన్యకగా పేరు సంపాదించుకోవాలి. నువ్వు యథార్థంగా, నీతిగా, పురుషుణ్ణి ఎరగకుండా జీవిస్తే ఒక మంచి భర్తను నీవు పొందుకోగలుగుతావు. అదే రీతిగా దైవ కృపను పొందుకోగలుగుతావు. అదే రీతిగా అనేకులకు ప్రయోజనార్థముగా దేవుడు నీకు ఒక మంచి సంతానాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. ప్రతి ఒక్కరి జీవితంలో కృప పొందుకోవాలంటే పాపాన్ని ద్వేషించాలి. అదే రీతిగా దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, తన దూతలను పంపించి నీకు వర్తమానాలను ఇచ్చినట్లుగా నీ జీవితంలో జరగబోవు సంఘటనలను దేవుడు నీకు బయలుపరచబోతున్నాడు.
పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. నువ్వు దేవుణ్ణి చూచే అనుభవంలోనికి ఎదుగుతావు. కన్యకగా ఏ పురుషుణ్ణి కూడకుండా యథార్థంగా జీవించినట్లయితే దేవుణ్ణి చూసే అనుభవంలోనికి నువ్వు వెళ్ళగలుగుతావు. దైవకృప పొందుకునే అనుభవంలోనికి నువ్వు వెళ్ళగలుగుతావు. దైవ చిత్తము నీ పట్ల నెరవేర్చబడుతుంది. కృపకు అర్హురాలుగా నీవు మార్చబడతావు. ఈ రీతిగా నువ్వు మార్చబడాలంటే నువ్వు మంచి కన్యకగా పేరొందాలి. దేవుని దృష్టికి ఒక మంచి కన్యకగా నువ్వు కనపడాలి. ఆ రీతిగా నువ్వు చేయగలిగినట్లయితే దేవుడు నీకు మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతాడు. ఈరోజు చాలామంది జీవితాల్లో వారి సొంత ప్రయత్నాలు, ఒక వయస్సు రాగానే నాకు భర్త కావాలి, ఒక వయస్సు రాగానే నాకు ఒక మంచి పార్ట్నర్, నాకు ఒక లవర్ కావాలి. ఈరోజు కాలేజీలో ఉన్నటువంటి వారు చూసినట్లయితే చాలామంది తమ సొంత ప్రయత్నాలు చేసి కొన్ని రోజుల తర్వాత విఫలమైపోతూ ఉన్నారు. ఆ వివాహ వ్యవస్థలో, ఆ ప్రేమాయణంలో ఫెయిల్యూర్స్ ఎదుర్కొంటున్నారు. ఎందుకు ఎదుర్కొంటున్నారంటే వారు సొంత ప్రయత్నాలు చేసి విఫలమైపోతున్నారు గనక విఫలమైపోతూ ఉన్నారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ కొరకై ఒక వ్యక్తిని సిద్ధపరుస్తాడు. ఆ సిద్ధపరిచిన వ్యక్తిని పొందుకోవాలంటే నువ్వు కన్యకగా యథార్థంగా నువ్వు జీవించాలి. దేవుని దృష్టికి కృప పొందుకున్న దానిగా, కృపకు అర్హుడిగా, అర్హురాలిగా నువ్వు మార్చబడాలి. ఆ రీతిగా జీవించినప్పుడు తప్పకుండా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీకెప్పుడు ఏది ఇవ్వాలో ఆ పరమ తండ్రికి తెలుసు. ఆయన తప్పకుండా నీ పట్ల కార్యాలు చేయగలడు. కనుక కన్యత్వములో ఇన్ని గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి, ఇన్ని గొప్ప ఫలితాలు ఉన్నాయి. ఇట్టి వాక్యము మీ అందరి జీవితాల్లో ఫలభరితం చేయునుగాక. God bless you all.